Friends, AP కి భారీ ప్రమాదం, తీవ్ర భయంలో ప్రజలు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేస్తాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. అయితే ఈ అల్పపీడనం వచ్చే ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. అయితే విశాఖపట్నం, అనకాపల్లి, కోనసీమ, మన్యం జిల్లాలో తీవ్ర వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఈ ప్రాంతాల్లో రాబోయే గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. వాతావరణ శాఖ సమాచారం ప్రకారం శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, అదేవిధంగా ఏలూరు, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నంద్యాల, తిరుపతి, నెల్లూరు, కడప, అనంతపురం జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అయితే వాతావరణ శాఖ తాజాగా అంచనాల ప్రకారం అల్పపీడన ప్రభావం తెలంగాణ పైన కనిపించనుంది. అయితే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్న హైదరాబాద్, మేడ్చల్, యాదాద్రి, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, నాగర్ కర్నూలు, వనపర్తి, అదేవిధంగా చాలా మట్లుగా వర్షాలు పడే అవకాశం ఉంది. దీని ప్రకారం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం అయితే హెచ్చరించింది. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.